మిమ్మల్ని అందరినీ కూడా రమానం ఏదంటే మొన్న మాట్లాడిన దానికో తర్వాత నిన్న సింహాద్రిపురము ఆ పర్యటన వచ్చినప్పుడు అక్కడంతా ఎవరు జనాలు లేరు ఏది ముఖ్యమంత్రి వచ్చినప్పుడు తర్వాత దాని ఎఫెక్ట్ ఏమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు అంతవరకు నాకు అంటే దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నాకు సెక్యూరిటీ ఉంది రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్ ఎప్పుడు ఉంది కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ ఎప్పుడు ఉంది అన్ని గవర్నమెంట్లో కూడా నాకు థ్రెడ్ పర్సెప్షన్ వలన సెక్యూరిటీ ఉండేది ఆ సెక్యూరిటీని కూడా ఈరోజు పొద్దున్నే ఫోన్ చేసి మీ సెక్యూరిటీ డ్రాప్ చేస్తానని చెప్పేసి ఇనికి పిలిపించడం జరిగింది నేను ఒకటి సూటిగా అడుగుతానా నిన్న సింహాధపురం పర్యటనకు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఆయన సెక్యూరిటీ దాదాపు మూడు వేల మంది పోలీసులు స్పష్టంగా మేము మా ఊర్లోనే కాబట్టి చూసినాం నీకు సెక్యూరిటీ నీ ప్రోగ్రాంకి వచ్చేదానికి మూడు వేల మందిని నువ్వు సెక్యూరిటీ ఉపయోగించుకోవచ్చు నీ మీద కంటెస్ట్ వాళ్ళము తర్వాత మాజీ ఎమ్మెల్సీ ఎప్పటి నుంచో మాకు థ్రెట్ ఉంది మాకు వన్ ప్లస్ వన్ ఇచ్చిన దాన్ని కూడా ఆ తర్వాత దాన్ని కూడా ఈరోజు రిమూవ్ చేయడం అనేది అంటే ఎంతవరకు సబబు ఇది అంటే కేవలం దీంట్లో బాగా స్పష్టంగా మాకు అర్థమయ్యేది ఏంటంటే మమ్మల్ని అంతమంది అంతమందించే దాంట్లో ప్లాన్లో భాగంగానే నాకు సెక్యూరిటీ తొలగించడం ఈరోజు జరిగింది నేను జగన్మోహన్ రెడ్డిని ఒకటే రిక్వెస్ట్ చేస్తాను నాకు సెక్యూరిటీ తొలగించినందు సెక్యూరిటీ తొలగించినందువల్ల నాకు ఎలాంటి బాధ లేదు ఏం లేదు ఎప్పుడు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి బీటెక్ రవి ప్రాణానికి నాది బాధ్యత అని జగన్మోహన్ రెడ్డిని ఒక స్టేట్మెంట్ ఇమ్మనండి నాకు సెక్యూరిటీ అవసరంలే ఏం లే అని చెప్పమానండి బీటెక్ రవి మా పులివేందలో తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్నాడు నా మీద కంటెస్ట్ చేస్తున్నాడు కాబట్టి ఆయన ప్రాణానికి మాది బాధ్యత అని చెప్పండి మాకు ఆ సెక్యూరిటీ కూడా అవసరం లే ఇంత దారుణంగా అంటే ఇంతవరకు సెక్యూరిటీ ఉండేది ఇప్పుడు ఇంకా ఎలక్షన్ టైం స్టార్ట్ అయింది మేము కూడా పల్లెలకు పోయి తిరిగేది ఉంటుంది ఈ నుంచి ఇంకా ఏదైనా ఉంటే థ్రెట్ లేని కూడా ఇప్పుడు సెక్యూరిటీ ఇచ్చే పరిస్థితి ఉంటుంది అట్లాంటిది ఉండే వాళ్ళకు కూడా మాకే తీసేయడం అంటే స్పష్టంగా మీ ద్వారా ఆ తర్వాత ఇది సుమోటోగా తీసుకోమని కూడా చెప్తానా నాకు ఏదో ఎలాంటి ప్రమాదం కానీ నాకు ఎలాంటి హాని కానీ నా ప్రాణానికి కానీ జరిగితే దానికి తప్పకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన సతీమణి భారతిరెడ్డి గారు తర్వాత కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారులే బాధ్యత నాకు వ్యక్తిగత శత్రుత్వం ఎవరితో కూడా లేదు నాకు ఉండేది రాజకీయ శత్రుత్వం వాళ్ళతోనే కాబట్టి ఈ మూమెంట్లో ఈ ఎలక్షన్ అంటే ఇంకో రెండు మూడు నెలల్లో ఎలక్షన్ జరుగుతుందనే మూమెంట్లో ఈరోజు వచ్చి వాళ్ళు సెక్యూరిటీని డ్రాప్ చేసినారంటే వాళ్ళు వ్యూహాత్మకంగా పద్ధతి ప్రకారం మమ్మల్ని ఏదో చేసేదానికి అని మేము స్పష్టంగా చెప్పదలుచుకునే మాకు అర్థమవుతుంది లేదంటే ఇప్పుడు తర్వాత మేము పల్లెల్లో కూడా తిరుగుతున్నాము ఈ మధ్య అంతా కూడా ప్రచారం చేస్తున్నాము సెక్యూరిటీని విత్ర చేస్తే ఏమైనా ఇంట్లో అని ఏమన్నా అనుకున్నారేమో మేము ఏమైనా ఇంట్లో కూర్చుంటే టైప్ సెక్యూరిటీ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మేము ప్రజల్లోనే తిరుగుతాము తర్వాత ప్రజలతోనే మమేకమై ఉంటాము మా ప్రికాషన్స్లో మేము ఉంటాము కాబట్టి మీరు దాంట్లో కూడా ఇప్పుడు వస్తుంటే ఇప్పుడు మాకు సెక్యూరిటీ తీసేసారు ఆ తర్వాత మన కేసులో వల్లూరు స్టేషన్లో ప్రతి ఆదివారం పోయి సంతకం పెట్టాల అది స్పష్టంగా అందరికీ అంటే ముందే డిక్లేర్డ్ ప్రోగ్రామ్ ఆదివారం పొద్దున పది నుంచి మధ్యాహ్నం పన్నెండు లోపల పోయి సంతకం పెట్టాలి అది అందరికీ తెలుసు సెక్యూరిటీ తీసేసినారు మేము ఒకవేళ కానువాయితో కానీ నాలుగైదు వెహికల్స్తో కానువాయితో కానీ వస్తే ఇంతమంది ఎందుకు నీకు వెనకబడి మీ ఇన్ని కానువాయి అని మేము అబ్జెక్షన్ చెప్తానమంటారు అంటారు ఒక వెహికల్ పంపిస్తారు అంటే దాని అర్థం ఏమని ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఏదో ప్లానింగ్ ఉంది మమ్మల్ని ఏదో చేయాలని కాబట్టి ఇదే సుమోటోగా తీసుకొని హైకోర్టు కూడా మేము అప్లై చేస్తాం మాకు ఏది జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి భారతిరెడ్డి అవినాష్ రెడ్డిదే ఊటికి వంద శాతం బాధ్యత నాకు ఏమైనా పొరపాటున రేపు వద్దున ఏమైనా జరిగినా కూడా ఆ తర్వాత దీన్నే సుమోటోగా తీసుకోవాలని కూడా మీ ద్వారా అందరికీ కూడా చేస్తాను తర్వాత ఇంకో విషయం ఏంటంటే మొన్న సినిమాద్రిపానికి వచ్చి మా మండలంలో ఏదో ఓపెనింగ్లు అవి ఇవి ఆయన చేసిన ఓపెనింగ్లు ఏందంటే పాత పోలీస్ స్టేషన్ పడగొట్టి కొత్త పోలీస్ స్టేషన్ కట్టినాడు పాత ఎండిఓ ఆఫీస్ పడగొట్టి కొత్త ఎండిఓ ఆఫీస్ కట్టినాడు పాత ఎంఆర్ ఆఫీస్ పడగొట్టి కొత్త ఎంఆర్ఓ ఆఫీస్ పెట్టారు ఆయన ఓపెనింగ్ చేసింది ఇదే ఏదన్నా కానీ పైడిపాలెంలో ఉన్నాయి గండికోట్లో నీళ్ళు ఉన్నాయి దాని ఫీల్డ్ ఛానల్స్ లేవు ఇంకోటి లేవు ఏదన్నా ఉలివిందర కాన్స్టెన్సీకి ఒక ఎకరాకి ఏదన్నా అదనంగా నీళ్ళు ఇచ్చి దాని శంకుస్థాపన చేయ దానికి వచ్చాడంటే దానికి ఏదన్నా అర్థం ఉంది ఆ ఉండే బిల్డింగ్లను పడగొట్టడం ఎవరు చెప్పి మళ్ళా దానికి నాలుగైదు కోట్లు ఖర్చు పెట్టడం ఎవరు చెప్పి అసలు మీరు వింటే ఆశ్చర్యపోతారు నాలుగైదు కోట్లు ఖర్చు పెట్టి శంకుస్థాపన చేస్తే ఆయన పర్యటన ఖర్చు వచ్చేసి మూడు కోట్లు అంటే హెలీప్యాడ్లు వచ్చినందుకు మూడు వేల మంది పోలీసు వాళ్ళకు భోజనాలు అంట అవి అంట ఇవంట దీని ఖర్చు అంటే మామూలుగా పాత సామెత తర్వాత పాత సామెత పావలా కోడికి ముప్పావుల మసాలా అని ఆ రకంగా ఏందేదో వచ్చినాడు వాళ్ళందరినీ మళ్ళీ వచ్చి మండలానికి పది మందిని పదహైదు మందినో అందరినీ పిలిచి వాళ్ళందరికి ఇంటర్వ్యూ వాళ్ళకేంది మళ్ళీ జాయింట్ కలెక్టర్ ముందు రోజు సాయంత్రమే పిలిచి మీరు ఎవరు కూడా సమస్యలు చెప్పద్దండి సమస్యలు ఏందనంటే మాకు చెప్పండి ముఖ్యమంత్రి దగ్గర అంతా కూడా బాగుంది ఫీల్ గుడ్ అనిపించాలని మళ్ళీ వాళ్ళకు సపరేట్ క్లాసులు పెట్టుకోవడం కూడా జరిగింది అంత క్లాసులు పెట్టినా కూడా అవతల రోజు ఆయన జగన్ను అందరు కూడా మాట్లాడడం అదంతా కూడా మెయిన్ పేజీలో రావడం కూడా జరిగింది కాబట్టి ఎక్కడన్నా మీరు అభివృద్ధికి మేమే స్వాగతిస్తాం అభివృద్ధి చేసేటప్పుడు అది ప్రజలకు ఉపయోగపడేది కానీ ఆ తర్వాత రైతుల విషయంలో ఈసారి అసలు ఇంతవరకు ఇత్తనమే పల్లా నువ్వు ఒకవేళ ఇత్తనం పడింటే ఏదన్నా ఇత్తనానికైనా ఖర్చు కానీ దాంట్లో నష్టపోయినా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేదానికి ప్రభుత్వాలు ఉన్నాయి ఇత్తనమే పడకుంటే అది వర్తించదు ఇత్తనమే పలేదు కాబట్టి నీకు పంట బీమా రాదు కాబట్టి ఇప్పుడు ఏ రకంగా నువ్వు రైతులను ఆదుకుంటావో అది వచ్చి చెప్పాలి కానీ పులివిందులకి వచ్చి ఏమీ లేదు అసలు ఇప్పుడు నిజంగానే మేము ఆ తర్వాత రైతుల మీ రైతుల గురించి మీ ద్వారా అడుగుతున్నా ఈసారి రబీలో ఎక్కడా కూడా ఇత్తనమే పడలేదు ఇత్తనం పడదానికి ఇన్సి ఇన్పుట్ సబ్సిడీ వర్తించదు పంటల బీమా వర్తించదు నువ్వు రైతుల్ని ఏ విధంగా ఆడుకుంటావో మానవతా దృక్పథంతో ఈ పొలి ఈ పులివెందుల ప్రాంత రైతాంగాన్ని కానీ కడప జిల్లా రైతాంగాన్ని కానీ ఇత్తనమే పడినప్పుడు మీరు ఏ రకంగా ఆదుకుంటారో స్వస్థమైన సమాధానం చెప్పాలని కానీ ఇక్కడ అగ్రికల్చర్ అధికారులను కానీ లోకల్గా ఉండే ఎంపీని కానీ అందరూ కూడా చాలా టెన్షన్స్తో ఉన్నారు తప్పకుండా దీని మీద కూడా వాళ్ళు ఏదో ఒకటి సమాధానం చెప్పాలి తర్వాత ఇప్పుడు మార్చుకోవడము ఎమ్మెల్యేలను అటు ఇటు మార్చడము కిందిది పైకి పైకి కిందికి పక్కన ఈ పక్కకు ఈ పక్క చేసుకుంటాడు అది మీ పార్టీ అంతర్గత విషయం మేము పట్టించుకోము దయచేసి ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డిని ఒకటే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే నువ్వు ఇటు అటు అటు ఇటు మార్చుకోవడంలో నిన్ను నువ్వు మార్చుకునేవు నిన్ను నువ్వు మార్చుకొని నువ్వు పులిందలు లేకుండా పోతే నా పరిస్థితి ఏంది నేనేదో నిన్ను నమ్ముకొని పులివెందల ప్రజలకు నువ్వు చేసిన అన్యాయము పులివెందుల ప్రజల పట్ల నువ్వు చూపించిన నిర్లక్ష్యము పులివెందుల ప్రజలకు నువ్వు ఇవ్వకుండా గౌరవం ఇవ్వకుండా ఇంత చేసినావు కాబట్టి నిన్ను నమ్ముకుని నేను పోటీ చేస్తాను నువ్వు అటు ఇటు మార్చి పులివెందుల కాకుండా పోతే నా పరిస్థితి ఏంది కాబట్టి ముఖ్యమంత్రిని ఆయన నీ సీటునన్నా నువ్వు మార్చుకోకుండా ఉండు అని జగన్ రిక్వెస్ట్ చేస్తానా అట్లే చంద్రబాబు గారిని కూడా ఒకవేళ పొరపాటున జగన్ పులివెందులు ఇచ్చి వేరే చోటికి పోతే చంద్రబాబు గారిని నన్ను అటుగే పంపి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా తీసుకోవాలనుకుంటానుకుంటుంది మీకు ఎన్నిమైన ఎందు పాడద్ది అని చెప్పి రిటర్న్ పంపించింది కాదు